హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని Poojitha handlooms నుంచి ఆషాఢం కోసం ఆఫర్లో ఉన్న పట్టు sarees, డ్రెస్ మెటీరియల్స్, లెహంగాస్ చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తారు. ఈ షాప్లో మనకు పట్టు sarees, కాటన్ sarees, పట్టు లెహంగా సెట్స్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్ని హోల్సేల్ ప్రైస్లోనూ రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలంటే షాప్ను విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు మంగళగిరి తెనాలి రోడ్డులోని గోలివారి స్ట్రీట్లో Poojitha handlooms అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
హాయ్ అండి, నమస్తే. ఆషాఢ మాసం ఆరంభమైంది. ఆషాఢ మాసం ఆరంభమైందంటే ఆషాఢ మాసం ఆఫర్లని ప్రతి షాప్లో వాళ్ళు ప్రతి ఛానల్లో ప్రతి షాపుల్లో చెప్తారు. అలా కాకుండా నిజమైన ఆషాఢం ఆఫర్స్తో మన పూజిత హ్యాండ్లూమ్స్కి స్వాగతం పలుకుతున్నాం అందరికీ. అయితే ఈ వీడియోస్ ఏంటంటే ఎక్కువగా వీడియోస్ ఇవ్వలేకపోవచ్చు. సో ఆషాఢ మాసం ఆఫర్స్ ఉన్నాయి కాబట్టి మనకి సేల్స్ చేసుకునే వాళ్ళు ఉంటారు. అలాగే శ్రావణ మాసం వస్తుంది, ఫంక్షన్స్ వస్తున్నాయి, ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళు రెగ్యులర్గా వస్తుంటారు. అలా కస్టమర్స్ చాలామంది వస్తుంటారు కాబట్టి వీడియోస్ ఎక్కువ ఇవ్వటం అవకాశం ఉండకపోవచ్చు. అవకాశం ఉన్నంత వరకు మంచి వెరైటీస్తో మంచి వీడియోస్ చేయాలనే ఉంది నాకు కూడా. అయితే అవకాశం ఉన్నంత వరకు చేస్తాను, ఎక్కువ వీడియోస్ ఇవ్వలేకపోవచ్చు. దాని గురించి ఏంటంటే మరి మన షాపులో ఉన్న ఆషాఢం ఆఫర్స్ అన్నీ మీకు ఎలా తెలుస్తాయి అంటే కనుక మనకు ఒక గ్రూప్ ఉంది. కింద డిస్క్రిప్షన్లో WhatsApp group link ఇస్తారు. ఆ గ్రూప్ లింక్లో కనుక జాయిన్ అయితే మన ఆషాఢ మాసంలో మన షాపులో ఏ sarees అయితే ఉన్నాయో అవన్నీ ఆఫర్ రేట్తో సహా మీకు అందులో ఉంటాయి. చక్కగా ఆషాఢం ఆఫర్లో మన గ్రూప్లో జాయిన్ అయిన వాళ్ళు చూసుకొని మీకు నచ్చిన మోడల్ వచ్చినప్పుడు, నచ్చిన ఆఫర్ వచ్చినప్పుడు ఇమీడియట్గా ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. సో ఆ విధంగా ఉంటుంది. ఇంకా మన పాత మోడల్స్ చూడాలంటే ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది. ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. సో ఇన్స్టాగ్రామ్లో అయితే మన పాత మోడల్స్ అన్నీ, ఎప్పుడు మోడల్స్ అన్నీ ఉంటాయి కాబట్టి మన దగ్గర ఉన్న మోడల్స్ అన్నీ మీరు ఇన్స్టాగ్రామ్లో చెక్ చేసుకోవచ్చు. సో ఏంటంటే ఇంకా నిజమైన ఆషాఢం ఆఫర్స్తో వెళ్దాం ముందుకి. ఎందుకంటే అంతకుముందు కూడా మనం కొన్ని ఆఫర్స్తో కొన్ని చేసాము ఆ వీడియోస్తో కూడా మీరు ప్రైస్ కంపేర్ చేసుకోండి. ఇప్పుడు ఇచ్చే ప్రైజెస్ మాత్రం ఆషాఢ మాసం వరకు మాత్రమే ఉంటాయి. నిజమైన ఆషాఢం ఆఫర్స్తో మనం ముందుకెళ్దాము. ఈ వీడియోలో చూపించేది ప్రతిదీ కూడా మంచి బడ్జెట్ రేంజ్లో మంచి రిచ్ లుక్ వచ్చే చూపిస్తాను. sarees కానీ ఒక 4 sarees చూపిస్తాను, ఒక లెహంగా సెట్ చూపిస్తాను, ఒక డ్రెస్ మెటీరియల్ చూపిస్తాను. ఇవి కాకుండా చాలా ఉంటాయి. దాని గురించి మనం మాట్లాడుతూ ముందుకెళ్దాం. ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇదంతా స్టాకు, ఈ మోడల్లో స్టాక్ ఇదంతా. హోల్సేల్గా కావాలనుకున్న వాళ్ళు, ఫంక్షన్ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళు ఎవరైనా కానీ, మామూలుగా రీసేలర్స్ కానీ హోల్సేలర్స్ కానీ ఎవరైనా కావాలంటే కనుక తప్పనిసరిగా షాప్ విజిట్ చేయండి. స్టాక్ మాత్రం ఈ విధంగానే ఉంటుంది ఎప్పుడు. నా దగ్గర స్టాక్ ఎంతకన్నా ఎప్పుడు తగ్గదు. చూసారు కదా, స్టాకు 100+ ఉంటుంది. మీకు దీనిలో 40 కలర్ చార్ట్, 50 కలర్ చార్ట్ ఉంటుంది. నేను ఓపెన్ చేసి చూపిస్తాను. తక్కువ బడ్జెట్లో కొంచెం గ్రాండ్ లుక్ వచ్చే sarees ఉంటాయి ఇవి, చూపిస్తాను. ఇది వచ్చేటప్పటికల్లా 300 కంచి బార్డర్ అంటాము. చూడండి బార్డర్ ఎలా ఉంటుందో, బార్డర్ సైజు పెద్దగా ఉంటుంది. ఇది 300 కావాలి. చూడండి ఇది ఇలా ఉంటుంది అనమాట సైజు. ఇక్కడ నా చేయి పెట్టి చూపిస్తున్నా కదా, దాన్ని బట్టి అర్థమవుతుంది. ఇది బ్లౌజు, ఇది శారీ. ఇది ఇలా పళ్ళు ఇలా ఉంటుంది, మంగళగిరి పళ్ళు ఉంటుంది అనమాట. స్ట్రైప్స్ పళ్ళు, ట్రెడిషనల్ పళ్ళు ఉంటుంది. సో ఈ విధంగా ఉంటుంది. చూసారా, ఈ విధంగా ఉంటుంది శారీ మొత్తం. mangalagiri pattu శారీ. mangalagiri pattu శారీ అంటే అందరికీ ఐడియా ఉంది కదా, పట్టు బై కాటన్, పట్టు బై కాటన్ శారీ ఇది. మంచి గ్రాండ్ లుక్ వస్తుంది, మంచి బడ్జెట్ రేంజ్లో ఉంటుంది. ఇది యాక్చువల్గా అయితే కనుక 3600, 3700 అలా అమ్ముతాము. ఓన్లీ మన ఆషాఢం ఆఫర్ గురించి కనుక ఇదైతే కనుక 2800 ప్రైస్. అన్ని రకాల డిస్కౌంట్లు పోను, అన్ని రకాల ఆఫర్లు పోను, 2800. మీకు ఒక 2-3 sarees ఓపెన్ చేసి చూపించగలుగుతాం కాబట్టి అంతవరకే చూపిస్తాను. చూడండి బార్డర్ డిజైన్ కూడా కొంచెం ఒక్కొక్క శారీకి ఒక్కొక్క శారీకి మారుతూ ఉంటుంది. చూడండి ఈ విధంగా ఉంటుంది శారీ మొత్తం. 300 కంచి బార్డరు, పళ్ళు బ్లౌజ్ ఆపోజిట్ ఉంటుంది. mangalagiri pattu శారీ ఈ విధంగా ఉంటుంది. సో ఇది ఆఫర్ రేటు, అన్ని రకాల డిస్కౌంట్లు పోను, విత్ ఫ్రీ షిప్పింగ్తో కలిపి. ఓన్లీ మన వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ప్లస్ ఏంటంటే ఈ ప్రైజెస్ కూడా ఏంటంటే ఎవరైనా కానీ ఈ వీడియో చూసి స్క్రీన్ షాట్ తీసి పంపించిన వాళ్ళ వారికి మాత్రమే ఉంటాయి ఈ ప్రైజెస్. చూడండి ఈ విధంగా ఉంటుంది. ఒక 3 కలర్సే ఓపెన్ చేస్తానని చెప్పా కదా. చూడండి అన్నీ మంచి మంచి కలర్స్ ఉంటాయి, మంచి కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఈ కలర్ కాంబినేషన్ అనేది మారిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఈ వీడియోలో ఇది చూశారు, ఈ కలర్ కాంబినేషన్ ఒక 1 మంత్ తర్వాత, 15 డేస్ తర్వాత ఉండకపోవచ్చు. అప్పుడు మళ్ళీ కొత్త కలర్ కాంబినేషన్తో వస్తాయి అన్నమాట sarees మొత్తం. ఎప్పటికప్పుడు మన సొంత మగ్గాలు కాబట్టి మన కలర్ కాంబినేషన్స్ అనేది ఏ రోజుకు ఆ రోజు ఎప్పటికప్పుడు కొత్తదనం కోసం మారుస్తూ ఉంటాము. సో ఈ విధంగా ఉంటాయి sarees మొత్తం. చూస్తూ ఉండండి. ఈ ప్రైజ్ నచ్చి ఈ మోడల్ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పంపించండి నాకు. దీనిలో ఉన్న అవైలబుల్ కలర్స్ మొత్తం మీకు ఫొటోస్ పంపిస్తాను. నా దగ్గర ప్రతి శారీ కూడా చక్కగా చాలా నీట్గా ఫోటో తీసి ఉంటుంది. మీకు ఫోటో చూడగానే అర్థమైపోతుంది శారీలో మీకు ఫోటోలో శారీ కలర్ ఏది, పళ్ళు కలర్ ఏది, బ్లౌజ్ కలర్ అనేది ఏది అనేది చాలా నీట్గా అర్థమవుతుంది. సో మీకు నచ్చిన కలర్ కాంబినేషను ఇమీడియట్గా మీరు ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. మొత్తం మన వ్యూవర్స్ మాత్రం ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మీకు all over India dispatch చేస్తాము. హోల్సేల్గా కావాల్సిన వాళ్ళు మాత్రం షాప్కి అయితే తప్పనిసరిగా విజిట్ చేయండి. లేదు హోల్సేల్గా కావాల్సిన వాళ్ళు మన షాప్కి విజిట్ చేయడం కనుక కుదరదు అనుకున్నప్పుడు మీరు బల్క్ ఆర్డర్ ఇవ్వండి. బల్క్ ఆర్డర్ ఇస్తే కనుక మీకు చాలా మోడల్స్ ఉంటాయి కాబట్టి ఫొటోస్ పెడతాము. చక్కగా మీరు ఇంటి దగ్గర మన హ్యాండ్లూమ్ ప్రొడక్షన్ని మీరు ఇంటి దగ్గర సేల్ చేసుకోవచ్చు. ఇది కంప్లీట్గా హ్యాండ్లూమ్ ప్రొడక్షన్, ఇది పవర్లూమ్ ప్రొడక్షన్ కాదు. ఈ విధంగా ఉంటాయి sarees. చూడండి, చెప్పా కదా ఆఫర్ ప్రైజు 2800, ఇంక ఇంతకన్నా ఏం తగ్గదండి. మీరు ఈ రేట్ ఓకే అయితేనే కనుక స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఇదంతా కలర్ కాంబినేషన్స్ ఉంటాయి, కలర్ చార్ట్ ఇదంతా చూడండి స్టాక్ ఎంత ఉంటుందో. ఈ ఒక్క మోడల్లో ఈ స్టాక్ ఇది. ఈ వీడియోలో ఇది నెక్స్ట్ మోడల్. చెప్పా కదా, మనం అనుకున్నాం కదా ఒక డ్రెస్ సెట్ కూడా చూపిస్తానని. ఇది Mangalagiri pure handloom dress material set. దీనిలో కూడా ఇమిటేషన్స్ వస్తున్నాయి, దాని గురించి మనం కామెంట్ చేయకూడదు. సో ఈ బార్డర్ వచ్చేప్పటికి పైన కింద ఈక్వల్ బార్డర్ ఉంటుంది, రెండు సైడ్లు కూడా ఈ విధంగా బార్డర్ ఉంటుంది. పైన కింద రెండు సైడ్లు బార్డర్ ఉంటుంది. కంప్లీట్గా హ్యాండ్లూమ్ మెటీరియల్. అదేవిధంగా టాప్ కూడా ఉంటుంది. టాప్ కూడా పైన కింద రెండు బార్డర్లు ఉంటుంది. ఎందుకంటే కొంతమంది ఏంటంటే చిన్న మన దగ్గర అంతకుముందు కంచి బార్డర్లో పెద్ద బార్డర్ ఉండేది కదా, అది కూడా ఉంది. ప్లస్ ఏంటంటే ఇది కొంతమంది పెద్ద బార్డర్ అంటే కొంతమంది ఇష్టపడిన వాళ్ళు ఉంటారు. ప్లస్ ఏంటంటే పైన కింద ఈక్వల్ బార్డర్ వస్తే బాగుంటుంది అనే వాళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళ గురించి ఈ విధంగా ఉంటుంది. ఇది బాటమ్. ఇది టోటల్గా డ్రెస్ మెటీరియల్ సెట్. 2.5 మీటర్స్ దుపటా వస్తుంది, 2.5 మీటర్స్ టాప్ వస్తుంది. ఇది మీకు బాటమ్ 2 మీటర్స్ వస్తుంది, కాటన్ బాటమ్ వస్తుంది. ఈ కంప్లీట్గా ఈ డ్రెస్ మెటీరియల్ సెట్ మొత్తం కలిపి 3 పీస్ సెట్ అయితే కనుక ఇప్పుడున్న ఆషాఢం ప్రైజు ఆఫర్ ప్రైజు 2400. ఇన్ కేస్ కొంతమంది బాటమ్ వద్దు అంటున్నారు, బాటమ్ వద్దు అనుకున్న వాళ్ళు కనుక ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు చెప్తే నేను ఆ ప్రైస్ తగ్గించి ఇస్తాను. బాటమ్ ప్రైజు అంటే ఒక 2 పీస్ సెట్ కింద కావాల్సుకున్న వాళ్ళు కనుక ఎవరైనా అడిగితే కనుక వాళ్ళకి బాటమ్ లెస్ చేసి ఇస్తాను ప్రైజు. ఇది సెట్ మొత్తం టోటల్గా ఈ విధంగా ఉంటాయి. నేను ఒక 3 కలర్ చార్ట్ అయితే ఓపెన్ చేస్తాను. మన దగ్గర కలర్ చార్ట్ కూడా చాలా ఉంది. ఇందులో ఒక 30 కలర్ చార్ట్ ఉంటుంది, 30 కలర్ చార్ట్ ఉంటుంది. సో మీరు మంచి కలర్ చార్ట్ ఉంటుంది కాబట్టి మీరు మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ చూసుకొని బుక్ చేసుకోవచ్చు. చూడండి ఈ విధంగా ఉంటుంది. ఇది బాటమ్, ఇది వచ్చేటప్పటికి టాప్. చెప్పే కదా పైన కింద ఈక్వల్ బార్డర్ ఉంటుంది, కంచి బార్డర్ ఉంటుంది, పైన కింద చిన్న కంచి బార్డర్ ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది. ఇది సెట్. ఈ దీని చెప్పాం కదా, మనం అనుకున్నాం కదా ఆషాఢం ఆఫర్ ప్రైజు 2400. అన్ని రకాల ఆఫర్లు పోను. కంప్లీట్గా హ్యాండ్లూమ్ మెటీరియల్, కంప్లీట్గా హ్యాండ్లూమ్ మెటీరియల్. సో ఈ విధంగా ఉంటుంది ప్రైజింగ్. ఇంకొకటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది కూడా కొంచెం డిఫరెంట్ కలర్. ఇది చూడండి, ఇది బ్లాక్ షేడ్ మీద ఈ విధంగా వస్తుంది అనమాట. కొంచెం డిఫరెంట్ కలర్ కింద ఉంటుంది. సో ఈ విధంగా ఉంటుంది. దీనికి బ్లాక్ బాటమ్ వస్తుంది. టాప్ వచ్చేప్పటికి ఈ విధంగా వస్తుంది. టాప్ ఈ విధంగా వస్తుంది చూడండి, చక్కగా చాలా బాగుంటుంది. బ్లాక్ అనేది ఎప్పటికీ ఎవర్ గ్రీనే కదా. ఆ బ్లాక్లో కూడా ఈ కొత్త కలర్ తీసుకొచ్చాము. ఇదేంటంటే ఎలిఫెంట్ గ్రే కలర్ అంటాం దీన్ని. దగ్గర దగ్గర ఆ విధంగానే ఉంటుంది, elephant grey colour type. So ఈ విధంగా ఉంటుంది డ్రెస్ మెటీరియల్స్. కంప్లీట్గా మంగళగిరి హ్యాండ్లూమ్ పట్టు డ్రెస్ మెటీరియల్స్. ఇది ఇంతే కాదు, ఇది ఇలా ఉంటుందన్నమాట. ఇది డబల్ పొర మీద ఉంది. నేను చూపించడం మీకు ఇలా సింగిల్గా చూపించాను చూడండి. ఈ విధంగా ఉంటుంది. పెద్ద పన్నా ఉంటుంది, పన్నా పెద్దగా ఉంటుంది. సో ఈ విధంగా ఉంటాయి అన్నీ. మీకు వరుసగా ఒక్కొక్క సెట్ ఇక్కడ పెడతా నేను. మీకు బార్డర్స్ అర్థమైంది కాబట్టి సో ఆ విధంగా ఉంటుంది. ఇలా పెడతాను. మీకు చెప్పాం కదా మనం ఆఫర్ ప్రైజు విత్ బాటమ్ అంటే 3 పీస్ సెట్ 2400 విత్ ఆఫర్లో అని చెప్పాం కదా. ఆ ప్రైజ్ నచ్చి ఈ చిన్న బార్డర్ వచ్చే బాటమ్స్ కనుక, అదే ఈ చిన్న బార్డర్ వచ్చిన డ్రెస్ మెటీరియల్స్ కనుక ఎవరన్నా నచ్చితే కనుక ఇమీడియట్గా నాకు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. దీనిలో ఉన్న అవైలబుల్ కలర్స్ మొత్తం నేను ఫొటోస్ తీసి పంపిస్తాను. ఈ మెటీరియల్స్ మొత్తం నా దగ్గర ఫొటోస్ దుపటా ఓపెన్ చేసి టాప్ నీట్గా పెట్టేసి ఉంటాయి. సో అప్పుడు మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది బాటమ్ ఎలా, టాప్ ఎలాగూ, దుపటా ఎలా ఉంటుంది అనేది అర్థమవుతుంది. సో మీకు నచ్చిన కలర్ కాంబినేషను మీరు ఇమీడియట్గా ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఉంటాయి. కంప్లీట్గా హ్యాండ్లూమ్ మెటీరియల్, చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇంకా నేను మంగళగిరి డ్రెస్ మెటీరియల్స్ గురించి మన కస్టమర్స్కి ఎక్కువ మందికి చెప్పవలసిన అవసరం లేదు. సో ఎందుకంటే అందరికీ ఆ విధంగా వీటి గురించి ఐడియా ఉంటుంది కాబట్టి ఇక్కడ నేను పెట్టగలిగినంత వరకు పెట్టాను కలర్ చార్టు. ఇది కాకుండా కంప్లీట్గా స్టాక్ ఇది ఒకే కలర్లో మీకు 2-3 పీసెస్ కావాలన్నా కూడా, సెట్స్ కావాలన్నా కూడా నా దగ్గర అందుబాటులో ఉంటాయి. చూడండి, ఇదంతా కలర్ చార్టు స్టాక్ ఇదంతా. ఈ వీడియోలో ఇంకొక నెక్స్ట్ మోడల్ బడ్జెట్ రేంజ్లో ఉంటుంది. చూడండి, శారీ మొత్తం ఇలా ఉంటుంది. పళ్ళు బ్లౌజు ఆపోజిటే వస్తుంది. ఇలా ఓపెన్ చేస్తాను. ఇది blouse, pink blouse, snuff sari. పళ్ళు వచ్చేటప్పటికల్లా మంగళగిరి పళ్ళు, ట్రెడిషనల్ పళ్ళు. ఈ శారీ వచ్చేటప్పటికల్లా బార్డర్ ఇలా స్ట్రైప్స్ బార్డర్ ఉంటుంది. లేదంటే కొంతమంది రుద్రాక్ష బార్డర్ అంటారు, లేదంటే కొంతమంది స్ట్రైప్స్ బార్డర్ అంటారు. చూడండి ఏ విధంగా ఉంటుందో శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. అయితే దీనిలో ఏంటంటే శారీలో ఇక్కడ స్ట్రైప్స్ వస్తాయి అన్నమాట, అడ్డ లైన్స్ వస్తాయి. ఇది నిలువు లైన్స్ కాదు, చెక్స్ కాదు, అడ్డ లైన్స్ వస్తాయి. ఈ విధంగా లైన్స్ వస్తాయి. పళ్ళు బ్లౌజ్కి ఈ మొత్తం శారీకి అలాగే లైన్స్ వస్తాయి. పళ్ళు వచ్చేటప్పటికల్లా మంగళగిరి పళ్ళు, ట్రెడిషనల్ పళ్ళు, రిచ్ పళ్ళు ఉంటుంది. రిచ్ పళ్ళు కాదు, మామూలు ట్రెడిషనల్ పళ్ళు ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది, లైన్స్తో ఉంటుంది. బార్డర్ వచ్చేటప్పటికల్లా పెద్ద బార్డర్ చూసారా, నా చేపెట్టా కదా, ఈ సైజు బార్డర్ ఉంటుంది. ఈ సైజు బార్డర్ ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది. mangalagiri pattu, రుద్రాక్ష బార్డరు, లైన్స్ జరీ బార్డర్ అంటాం మనం దీన్ని.
ఈ విధంగా పెడతాను sarees. ఒక 3 కలర్ చార్ట్ అయితే ఓపెన్ చేస్తాను, మొత్తం ఓపెన్ చేయాలంటే కష్టం కాబట్టి. దీని ఆఫర్ ప్రైస్ వచ్చేటప్పటికి ఆషాఢం గురించి మనం ఇవ్వగలిగిన ఆఫర్ ప్రైస్, అంతకుముందు యాక్చువల్గా 3500 అలా చేసేవాళ్ళం, ఇప్పుడైతే కనుక 2700 దీని ఆఫర్ ప్రైస్, 2700 ఆఫర్ ప్రైస్. చూడండి ఈ విధంగా ఉంటుంది శారీ. ఇదేంటంటే ఈ శారీకి ఏంటంటే ఇంకొక విషయం ఏంటంటే చెప్పాల్సింది, ఇది గ్రీన్ కలర్ శారీ కదా, పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వచ్చింది కదా, పింక్ are mixed, ఈ మిక్స్డ్ కలర్ అనమాట, రెడ్ కలరు. ఇది పాట్నా అంటాం అనమాట. పళ్ళు బ్లౌజ్ కలరు మీకు చీరలోకి రాదు, చీరలో కలరు పళ్ళు బ్లౌజ్లోకి వెళ్ళదు, దీన్ని పాట్నా అంటాము. ఇదేంటంటే ప్రాసెసింగ్ చేసేటప్పుడే డైయింగ్ ప్రాసెస్లో నుంచే చేయాల్సి వస్తుంది ఈ విధంగా, లేకపోతే ఇలా రాదు. ఇదేంటంటే ఈ sarees గురించి అవగాహన ఉన్న వాళ్ళకి ఐడియా అర్థమవుతుంది, పాట్నా అంటే ఏంటి అనేది అర్థమవుతుంది. సో ఏంటంటే ఈ శారీ కలరు పళ్ళులోకి రాదు, పళ్ళులో ఉన్న కలరు శారీలోకి వెళ్ళదు, ఆ విధంగా ఉంటుంది. ఇంకొకటి ఓపెన్ చేసి చూపిస్తాను. బ్లూ కలరు, గాజు బ్లూ కలరు, ఈ రెడ్ పళ్ళు బ్లౌజ్. చూసారా, అర్థమైపోయింది కదా ఇప్పుడు నేను చెప్పిన కలర్ కాంబినేషను. బ్లూ కలర్ అనేది ఇక్కడికి వెళ్ళలేదు, ఈ రెడ్ కలర్ అనేది ఇక్కడికి రాలేదు శారీలోకి. బార్డర్స్ కూడా చూసారు కదా, ఇక్కడ మీకు 3 రకాల బార్డర్లు చూపించాను. అన్ని లైన్స్ బార్డరు, కడ్డీ బార్డరు, ఇలా లైన్స్ బార్డర్ ఉంటుంది. మొత్తం కలిపి అంతా ఒకటే ప్రైస్ ఉంటుంది. బార్డర్లు మాత్రం డిజైన్స్ కోసం కొంచెం మారుస్తూ ఉంటాము. సో ఈ విధంగా ఉంటాయి sarees. మీకు ఒక్కొక్కసారి నేను ఇలా కొంచెం ఓపెన్ చేసి పెడతాను. ఇలా ఓపెన్ చేసినప్పుడు ఏంటంటే శారీ ఈ విధంగా ఓపెన్ చేస్తా కదా, ఇది శారీ కలరు, పళ్ళు బ్లౌజ్ కలరు ఇలా ఉంటుందన్నమాట, రెడ్. సో ఇలా ఉంటాయి ఈ sarees మొత్తం, చూస్తూ ఉండండి. ఈ కలర్ కాంబినేషన్ నచ్చి, ఈ మోడల్ నచ్చి, ఈ ప్రైస్ నచ్చితే కనుక మీరు ఇమీడియట్గా నాకు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. దీనిలో ఉన్న అవైలబుల్ కలర్స్ మొత్తం నా దగ్గర నీట్గా ఫొటోస్ తీసి ఉంటాయి. ఫోటో చూడంగానే మీకు అర్థమైపోతుంది పళ్ళు కలర్ ఏది, శారీ కలర్ ఏది, బ్లౌజ్ కలర్ ఏది అనేది. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ ఉంటే కనుక మీరు ఇమీడియట్గా ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. చూడండి ఇలా ఉంటాయి అన్నమాట కలర్ కాంబినేషను. దీనిలో కూడా నా దగ్గర 30+ కలర్ చార్ట్ ఉంటుంది. స్టాక్ వచ్చేప్పటికల్లా 70 to 80 ఉంటుంది. హోల్సేల్గా కావాల్సిన వాళ్ళు తప్పనిసరిగా షాప్కి అయితే వచ్చి విజిట్ చేసి తీసుకోండి. చూడండి మంచి ఎల్లోకి పింక్ మంచి కలర్ కాంబినేషన్స్ ఉంటాయి అన్నీ. చూడండి ఇలా ఈ లావెండర్కి బ్లూ, ఈ విధంగా ఉంటాయి sarees మొత్తం. మంచి ఆఫర్లో ఉంది ఇది ప్రైజు. యాక్చువల్గా 3500, మన ఆషాఢం మన కస్టమర్స్కి వరకే ఇది 2700. చూడండి ఈ విధంగా ఉంటాయి sarees. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. ఇంతవరకు ఓపెన్ చేసి చూపించగలిగినంత వరకే నేను చూపించగలిగాను, మిగిలిన అన్నీ ఓపెన్ చేసి చూపించలేను కాబట్టి ఈ ప్రైస్ నచ్చి ఈ మోడల్ నచ్చితే నాకు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. దీనిలో ఉన్న ఈ అవైలబుల్ కలర్స్ అన్ని ఫొటోస్ ఉంటాయి, మీకు ఫొటోస్ పంపిస్తాను. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ ఇమీడియట్గా ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. మీకు పార్సిల్ కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, ఇంటికి వచ్చేస్తుంది పార్సిల్. ఇందులో నెక్స్ట్ మోడల్ లెహంగా సెట్. మన లెహంగా సెట్ అనేటప్పటికల్లా ఇంకొక విషయం మనం మాట్లాడుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే పూజిత హ్యాండ్లూమ్స్లో ఉన్న లెహంగా సెట్స్ ఎక్కడా ఉండవు, అన్ని మోడల్స్ కానీ అంత స్టాక్ కానీ ఎక్కడా ఉండదు. ఇది కొంతమంది చెప్పిన విషయం. ఇది ఆ విధంగానే మన దగ్గర స్టాక్ కూడా ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది సెట్ వచ్చేటప్పటికల్లా. ఇది ఒక మోడల్. మొత్తం లెహంగా సెట్స్లో మన దగ్గర 11 మోడల్స్ ఉంటాయి. 11 మోడల్స్ ఉంటాయి. మోడల్కి ఒక 30-40 చొప్పున ఉంటుంది స్టాక్ ఫొటోస్ తీసి. ఇది కాకుండా మామూలుగా హోల్సేల్ వాళ్ళ కోసం విడిగా ఉన్న స్టాక్ కూడా ఉంటుంది. దగ్గర దగ్గర 500 ప్లస్ సెట్స్ ఉంటాయి ఇప్పుడు మన దగ్గర లెహంగా సెట్స్. ఇప్పుడు ఈ లెహంగా సెట్ దగ్గరికి వచ్చేటప్పటికల్లా ఇది స్క్రీన్ ప్రింట్ ఓణి అనమాట. అంటే ఏంటంటే డిజిటల్ డిజైన్తో వేసిన స్క్రీన్ ప్రింట్ ఇది ఓణి అనమాట. ఇవి ఈ కలర్ చార్ట్లో ఏంటంటే ఎక్కువగా తెల్ల దాని మీదే ప్యూర్ వైట్ ఓణీలు మగ్గాల మీద నేర్పించి తయారు చేసినవి అనమాట. ఇది దీని మీద ఈ విధంగా స్క్రీన్ ప్రింట్ వేసాము. ఈ స్క్రీన్ ప్రింట్కి కరెక్ట్గా మనకి మ్యాచింగ్ కలర్ సెట్ మనం సెట్ చేస్తాము. లెహంగా వచ్చి 3.5 మీటర్స్ ఉంటుంది, 1 మీటర్ బ్లౌజ్ ఉంటుంది, 3 మీటర్ల ఓణి ఉంటుంది. సో 3 మీటర్ల ఓణి, 1 మీటర్ బ్లౌజు, 3.5 మీటర్ లెహంగా సెట్ మొత్తం కలిపి టోటల్గా మీకు 7.5 మీటర్లు ఉంటుంది ఈ మోడల్లో లెహంగా సెట్. టోటల్గా ఈ విధంగా ఉంటాయి. ఇంకా మీకు కొన్ని కలర్స్, కలర్ కాంబినేషన్స్ ఓపెన్ చేసి చూపిస్తాను. ఒక 3 కలర్ కాంబినేషన్స్ వరకు ఓపెన్ చేస్తాను, మిగిలిన ఓపెన్ చేయడం కుదరదు కాబట్టి. చూడండి, బార్డర్స్ కూడా ఏంటంటే డిజైన్స్ బార్డర్స్ మారిపోతుంటాయి. కొన్ని ఏంటంటే ఇలా మిక్స్డ్ కలర్ బేసు, ఈ కలర్ బేస్ వాటి మీద కూడా చూడండి ఇలా డిజైన్ ఇలా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ అందరూ ముగ్గుల డిజైన్ అని మళ్ళీ ట్రెండింగ్ అవుతుంది. సో మనం ముగ్గుల డిజైన్ కూడా మళ్ళీ చేయించాం, రిపీట్ చేపిస్తున్నాం ప్రింట్స్. చూడండి, ఇది లెహంగా 3 మీటర్స్ ఓణి, 3.5 మీటర్స్ లెహంగా, 1 మీటర్ బ్లౌజు. సో ఇది మ్యాచింగ్ అనమాట. మనం మిక్స్ అండ్ మ్యాచ్ చేసిన సెట్ ఇది. లేదు కాదు కూడదంటే 1-2 ఏమైనా మిక్స్ మ్యాచ్ చేసుకుంటానంటే మన ఓనీలు లెహంగాస్ పంపిస్తాం కదా, వాటితో పాటు ఇది కూడా మీరు మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకొని మనకు పంపించవచ్చు. దీని ఆఫర్ ప్రైస్ వచ్చేటప్పటికి 3500. అన్ని రకాల ఆఫర్లు పోను మనం ఆషాఢం గురించి నిజమైన ఆషాఢం సేల్లో పెట్టాం కాబట్టి మనం ఇంకా తగ్గించేవాళ్ళు కాబట్టి ఇవ్వగలిగిన ఆఫర్ ప్రైజు 3500. సో ఈ విధంగా ఉంటుందన్నమాట. మళ్ళా ప్యూర్ వైట్ బేస్ మీద డిజైన్స్ మాత్రం ఒక ఓణి మీద ఉన్న డిజైన్స్ ఇంకొక ఓణి మీద ఉండవు, అన్నీ మారుతూ ఉంటాయి. చూడండి ఈ విధంగా వస్తుంది. ఈ డిజైన్స్ అనేది ఒక దాని మీద ఉండదు, ఇంకొక దాని మీద ఉండదు, మారిపోతూ ఉంటుంది. దీనికైతే దగ్గర కలర్ కాంబినేషన్ ఏది ఉంటుందో మనం ఇలా మిక్స్ అండ్ మ్యాచ్ చేసాము. ఇది కాకుండా మీరు ఏదైనా మార్చుకోవాలన్నా కూడా మార్చుకునే ఆప్షన్ అయితే ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇక్కడికి వస్తే మీరు షాప్కి వస్తే ఫిజికల్గా కూర్చొని చూసుకొని మార్చుకునే ఆప్షన్స్ అయితే ఉంటుంది. ఫోటోలో అంటే అన్నీ మార్చలేం కాబట్టి, పెద్ద పెద్దగా మార్చలేం కాబట్టి ఒకటి రెండు అయితే మ్యాచ్ చేసి చూపిస్తాము, అంతకన్నా ఎక్కువైతే చూపించలేము. అది కూడా గుర్తుపెట్టుకోండి. చూడండి ఈ విధంగా ఉంటాయి అన్ని సెట్స్ ఈ విధంగా ఉంటాయి. ఇలా పెడతా మీకు లెహంగా.
ఈ విధంగా పెడతాను చూడండి, అన్నీ ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా పెడతాను కొంచెం, కానీ మీకు అర్థం కాదు. ఈ విధంగా పెడితే మీకు అర్థం కాదు. మీకు కంప్లీట్గా అర్థం కావాలంటే కనుక ఈ ప్రైజ్ నచ్చి ఈ మోడల్ నచ్చితే కనుక నాకు స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే నేను దానిలో ఉన్న అవైలబుల్ కలర్స్ మొత్తం మీకు పంపిస్తాను. కాబట్టి అప్పుడు అందులో మీకు నచ్చిన డిజైను, మీకు నచ్చిన కలర్ కాంబినేషను ఇమీడియట్గా ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా ఉంటాయి. ఎవరైనా కానీ లెహంగా సెట్స్ గురించి కావాలంటే కనుక కంపల్సరీ పూజిత హ్యాండ్లూమ్స్కి అయితే కనుక మీరు ఆప్షన్స్ కోసం అయితే కనుక పూజిత హ్యాండ్లూమ్స్కి రావాల్సిందే తప్పనిసరిగా. ఎందుకు చెప్తున్నానంటే ఇన్ని లెహంగా సెట్స్ మెయింటైన్ చేసే షాప్ అనేది మంగళగిరిలో ఎక్కడా ఉండకపోవచ్చు. ఎందుకంటే కొన్ని షాపుల వాళ్ళు లెహంగా సెట్స్ గురించి అడిగితే షాపుల వాళ్ళే చెప్తారు, మీరు లెహంగా సెట్స్ కావాలంటే మీరు కంపల్సరీ పూజిత హ్యాండ్లూమ్స్కి వెళ్ళాల్సిందే అని ఆ విధంగా ఉంటాయి అన్నమాట. ఆ విధంగా చెప్తారు. సో అంత స్టాక్ ఉంటుంది, అంత నమ్మకం అన్నమాట. మన Poojitha handlooms అంటే లెహంగా సెట్స్కి బాగా ఫేమస్ అనేది నమ్మకం. సో ఈ విధంగా ఉంటాయి చూసారా. ఇక్కడ పెట్టగలిగినంత వరకు పెడుతున్నాను, డిస్ప్లే చేయగలిగినంత వరకు. ఇంకా చేయలేని మోడల్స్ ఏదైనా ఉంటే కనుక మీరు నాకు అడిగితే కనుక ఈ మోడల్ కాకుండా ఇంకేదైనా కొత్త మోడల్స్ కావాలి లెహంగా సెట్స్లో అంటే కనుక నేను ఫొటోస్ తీసి పంపిస్తాను. దానిలో మీకు నచ్చిన కలర్ కాంబినేషను మీరు ఇమీడియట్గా ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. చూడండి, నా దగ్గర 11 మోడల్స్ ఉంటాయి lehenga sets, 11 types of lehenga sets ఉంటాయి టోటల్గా. ఇలా బార్డర్స్ కూడా ఏంటంటే కొంచెం కొంచెం మారుతూ ఉంటాయి బార్డర్స్ కూడా. సో ఈ విధంగా ఉంటాయి. ఓపెన్ చేసినంత వరకు అయితే ఓపెన్ చేయగలుగుతున్నా. మంచి కలర్ చార్ట్ ఉంటుంది చూడండి. ఇదంతా గ్రే కలర్ చార్ట్ ఈ విధంగా ఉంటుందన్నమాట. మంచి మంచి కలర్ చార్టు, మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉంటాయి చూడండి. ఇది ఒక మోడల్ చూపించా, ఇది కాకుండా 11 మోడల్స్ ఉంటాయి లెహంగా సెట్స్. ఇంకా ఏమైనా లెహంగా సెట్స్ కావాలంటే కనుక నాకు పిన్ చేయండి, మీకు నా దగ్గర ఉన్న అవైలబుల్ కలర్స్ అన్నీ పంపిస్తాను. ఇదంతా కంప్లీట్గా స్టాకు. ఈ వీడియోలో ఇది ఒక నెక్స్ట్ మోడల్ చెప్పాం కదా, ఇది కూడా బడ్జెట్ రేంజ్లోనే ఉంటుంది. చక్కగా మంచి పట్టు, mangalagiri pattu శారీ, హ్యాండ్లూమ్ మెటీరియల్ చూడండి. మంచి లైట్ వెయిట్ ఉంటుంది, కంఫర్ట్ ఉంటుంది. ఈ శారీ ఏంటంటే బార్డర్ వచ్చేటప్పటికల్లా ఇలా 200 బార్డర్ వస్తుంది, ఇలా స్ట్రైప్స్ బార్డర్ వస్తుంది, లైన్స్ బార్డర్ వస్తుంది. కొన్నిటికైతే కడ్డీ బార్డర్ కూడా ఉంటుంది, కానీ ఎక్కువగా అయితే లైన్స్ బార్డరే పెట్టించాను. పళ్ళు బ్లౌజ్ ఆపోజిట్ వస్తుంది. శారీ మొత్తం వచ్చేటప్పటికల్లా లోపల ఇలా టై అండ్ డై అంటాం కదా, టై అండ్ డై అంటారు కొంతమంది, ఇక్కత్ అంటారు, ఈ విధంగా వస్తుంది అనమాట. మంచి మోడలు, కొత్త మోడలు, లేటెస్ట్ మోడలు చూడండి. ఈ విధంగా ఉంటుంది శారీ మొత్తం కంప్లీట్గా హ్యాండ్లూమ్ మెటీరియల్, చాలా లైట్ వెయిట్ ఉంటుంది, కంఫర్ట్ ఉంటుంది. ఎందుకంటే మనం వాడిన మెటీరియల్, యూజ్ చేసిన మెటీరియల్ని బట్టి దీని ప్రైజింగ్ ఉంటుంది కాబట్టి. సో మంచి క్వాలిటీ మెటీరియల్ వాడాం కాబట్టి దీనిలో చాలా లైట్ వెయిట్ వస్తుంది. ఈ విధంగా ఉంటుందన్నమాట శారీ మొత్తం. దీని ఆఫర్ ప్రైస్ వచ్చేటప్పటికల్లా 2800. మన ఆషాఢ మాసంలో మన కస్టమర్స్కి ఇవ్వగలిగిన offer price 2800 with free shipping. ఇది వచ్చేటప్పటికి ఇలా గ్రీన్ మీద వస్తుంది, గ్రీన్కి ఎల్లో చూడండి చూపించాం కదా, ఈ విధంగా వస్తుంది. టై అండ్ డై అంటాం కదా, టై అండ్ డై అంటారు, కటారి అంటారు, ఇక్కత్ అంటారు. ఈ విధంగా వస్తుంది శారీ మొత్తం. బార్డర్ చెప్పా కదా, లైన్స్ బార్డర్ వస్తుంది. ఈ విధంగా ఉంటుంది శారీ.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా కంఫర్ట్ ఉంటుంది, మంచి మెటీరియల్ ఇది, చాలా బాగుంటుంది. దీని ఆఫర్ ప్రైస్ చెప్పా కదా, అన్ని రకాల ఆఫర్లు పోను, డిస్కౌంట్లు పోను. ఆషాఢ మాసంలో మామూలుగా అయితే మనం 3,500 అలా అమ్ముతాము. మొన్నటి వరకు 3,500 అలా అమ్మాము, 3,500 అలా అమ్మాం కాబట్టి ఇప్పుడు మనం ఇవ్వగలిగిన ఆఫర్ ప్రైజు 2800 ఆషాఢ మాసం గురించి. ఇది ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఒక 3 కలర్స్ అని చెప్పా కదా, 3 కలర్ చార్ట్ ఓపెన్ చేసి చూపిస్తా. మిగిలినంత స్టాక్ ఎంత ఉందో చూస్తే మీకు అర్థమైపోతుంది. చూడండి, మంచి లావెండర్కి రెడ్, లావెండర్ మిక్స్డ్ రెడ్ అనమాట. ఈ విధంగా ఉంటుంది. పళ్ళు వచ్చి చెప్పా కదా, మంగళగిరి ట్రెడిషనల్ పళ్ళు ఉంటుంది, లైన్స్ పళ్ళు. సో ఈ విధంగా ఉంటుంది శారీ మొత్తం కంప్లీట్గా హ్యాండ్లూమ్ ప్రొడక్షన్ ఇది. ఈ పవర్ లూమ్ కాదు, దీనిలో కూడా పవర్ లూమ్స్ వస్తున్నాయి. మీరు కాస్త జాగ్రత్తగా చూసుకొనుకోండి. ఈ విధంగా ఉంటుంది శారీ. చెప్పా కదా, దీనికి మన ఆషాఢ మాసం ఆఫర్ ప్రైజు 2800. మీకు ఇందులో కనుక కలర్స్ నచ్చితే కనుక, ఈ ప్రైజ్ నచ్చి ఈ మోడల్ నచ్చితే కనుక దీనిలో అవైలబుల్ కలర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మీరు స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే నాకు దీనిలో ఉన్న అవైలబుల్ కలర్స్ మొత్తం నా దగ్గర ఫొటోస్ ఉంటాయి. నీట్గా ఓపెన్ చేసి తీసిన ఫొటోస్ ఉంటాయి. అప్పుడు ఏంటంటే మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ చూడండి. ఇది మంచి black and grey colour combination ఈ విధంగా ఉంటాయి. మీకు నచ్చిన కలర్ కాంబినేషను ఫొటోస్ పెట్టినప్పుడు మీకు నచ్చిన డిజైను కలర్ కాంబినేషన్ ఏదైతే ఉంటుందో అది మీరు ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. All over India free shipping ఉంటుంది. చూడండి, ఇది బ్లాక్ అండ్ రెడ్, ఇలా ప్రతి కలర్ కాంబినేషన్ ఉంటుంది. మన దగ్గర లేని కలర్ కాంబినేషన్ అంటూ ఉండదు. మీకు దీనిలో ఒక 40 కలర్ చార్ట్ ఉంటుంది, 40+ కలర్ చార్ట్ ఉంటుంది. స్టాక్ అయితే కనుక ఆల్మోస్ట్ 100+ ఉంటుంది స్టాకు. సో హోల్సేల్గా కావాల్సిన వాళ్ళు ఎవరైనా కానీ తప్పనిసరిగా షాప్కి అయితే రండి, విజిట్ చేయండి. హోల్సేల్గా బల్క్లో తీసుకోండి, మంచి ప్రైజింగ్ ఉంటుంది. చూడండి, ఈ విధంగా ఉంటాయి sarees అన్నీ. చెప్పే కదా, ఆషాఢం ఆఫర్ ప్రైస్ 2800. ఈ మోడల్ నచ్చి ప్రైస్ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పంపించండి. అవైలబుల్ కలర్స్ మొత్తం పంపిస్తాము. ఇదంతా కంప్లీట్గా స్టాక్ ఉంటుంది. చూసారా, స్టాక్ని బట్టి కూడా అర్థం చేసుకోవచ్చు మీరు ఇది హోల్సేల్ షాప్లో ఎంత స్టాక్ ఉంటుంది అనేది. ఇదంతా కలర్ చార్ట్. ఈ వీడియోలో ఇది ఒక మోడలు చూడండి, ఈ విధంగా ఉంటుంది. ఈ బార్డర్ వచ్చేప్పటికల్లా మీడియం సైజ్ బార్డర్ ఉంటుంది, చిన్న బార్డర్ కాదు, పెద్ద బార్డర్ కాదు, మీడియం సైజ్ బార్డర్ ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేప్పటికి ఆపోజిట్ ఉంటుంది. శారీ మొత్తం ఈ విధంగా వస్తుంది. దీనిలో ఏంటంటే చెక్స్ వస్తాయి అన్నమాట. ఇలా
ఈ సైజులో చిన్న చెక్
ఉంటాయి, పెద్ద చెక్స్ ఉంటాయి. ఇది రకం, ఇది వచ్చేటప్పటికల్లా మీడియం సైజ్ చెక్స్.
ఇలా పెట్టా కాబట్టి చెక్స్ ఎంత.
మన మంగళగిరి పళ్ళు లైన్స్ పళ్ళు వస్తుంది, పళ్ళు
పళ్ళు బార్డర్ వచ్చి
విధంగా ఉంటుంది. 150 కవర్ల బార్డర్ అంటాం మన దీన్ని. చెక్స్ పళ్ళు బ్లౌజు ఆపోజిట్ కలరు. దీనిలో వచ్చిన ప్రతి శారీ కూడా పళ్ళు బ్లౌజ్ ఆపోజిట్ కలరే ఉంటుంది, సింగిల్ కలర్ రాదు. చెక్స్ ఈ విధంగా వస్తాయి. సో ఇది మనం యాక్చువల్గా 3000 ప్లస్ 3200 అలా అమ్మేవాళ్ళం మనం. ఇప్పుడు ఏంటంటే ఆషాఢం ఆఫర్స్ కోసం మనం ఇవ్వగలిగిన ప్రైజు 2600. ఇంకొక శారీ కూడా ఓపెన్ చేపిస్తాను. Pink colour combination, pink and blue colour combination. చూడండి, మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉంటాయి దీనిలో. ఇది కలర్ కాంబినేషన్, ఇలా పళ్ళు బ్లౌజు బ్లూ, శారీ మొత్తం పింక్ వస్తుంది. సో ఈ విధంగా ఉంటుంది శారీ. కంప్లీట్గా హ్యాండ్లూమ్ మెటీరియలే. హ్యాండ్లూమ్స్ అంటే తెలుసు కదా, ఇక్కడ కింద చిన్న చిన్న హోల్స్ ఉంటాయి, ఈ విధంగా ఉంటాయి హోల్స్. ఇలా ఉంటేనే హ్యాండ్లూమ్ మెటీరియల్, అది లేకపోతే హ్యాండ్లూమ్ మెటీరియల్ కాదు. సో ఈ విధంగా ఉంటాయి చూడండి. ఇది మనం చెప్పాం కదా ఆఫర్ ప్రైస్ 2600 అని. sarees ఇలా పెడుతున్నాను. ఇలా పెట్టినప్పుడు ఏంటంటే శారీలో ఇది శారీ కలరు, ఇది పళ్ళు బ్లౌజ్ కలరు. సో ఈ విధంగా ఉంటాయి sarees అన్నీ. చాలా లైట్ వెయిట్ ఉంటాయి, చాలా కంఫర్ట్గా ఉంటాయి, ఎందుకంటే కంప్లీట్గా హ్యాండ్లూమ్ మెటీరియల్ కాబట్టి. చూడండి, ఆరెంజ్కి మెహందీ గ్రీన్. చూడండి, మంచి మంచి కలర్ కాంబినేషన్. ఇది ఆరెంజ్కి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషను. సో చాలా బాగుంటాయి అన్నమాట. ఈ విధంగా ఉంటాయి sarees మొత్తము. మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఓపెన్ చేసి పెడతాను, కొంచెం ఓపెన్ చేసి పెడతాను. ఇట్లా ఈ విధంగా ఉంటాయి. ఇవన్నీ sarees ఈ విధంగా ఉంటాయి అన్నమాట. కలర్ చార్టు ఇలా పెట్టినప్పుడు ఏంటంటే ఇది శారీ కలరు, ఇది పళ్ళు బ్లౌజు కలరు. మీకు ఏదన్నా దీనిలో కలర్ కాంబినేషన్ నచ్చితే కనుక నాకు స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే నేను ఆ రోజు అవైలబుల్ కలర్స్ ఏమైతే ఉన్నాయో కలర్ చార్ట్ ప్రకారం అవన్నీ మీకు ఫొటోస్ పెడతాను. నేను తీసిన ఫొటోస్లో ఏంటంటే పళ్ళు బ్లౌజు శారీ అనేది చాలా నీట్గా అర్థమవుతుంది. సో మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ మీరు ఇమీడియట్గా ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. చెప్పా కదా, మనం ఆషాఢంలో మనం ఇవ్వగలిగిన ఆఫర్ ప్రైజు 2600. ఇది ఇంతకన్నా తక్కువగా అయితే రాదు. కొంచెం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఉంటుంది ఇది. ఎందుకంటే కొంతమంది అంతా అయిపోయినాక నాకు అంత తగ్గిస్తారా ఇంత తగ్గిస్తారా అంటారు. ఆషాఢం అనేది ఆఫర్లో తగ్గించిన రేట్లు ఇంకా తగ్గించిన దాని మీద ఇంకా మళ్ళీ తగ్గించడం అనేది ఉండదు. అందరూ అయితే ఆ ఒక్క విషయం అయితే గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఈ విధంగా ఉంటాయి కలర్ చార్టు. ఇది శారీ కలర్ చార్ట్ మొత్తం ఈ విధంగా ఉంటుంది. ఇది సేమ్ కలర్స్ ఉంటాయి. ఇలా మనకి ఏదైనా ఒకే శారీలో 2-3 పీసెస్ కావాలన్నా కూడా ఉంటాయి అన్నమాట. ఈ విధంగా ఉంటాయి చూడండి. ఇది నేను ఇక్కడ చూపించగలిగినంత వరకు చూపించిన కలర్ చార్ట్ ఇది. మిగిలినంత ఇదంతా కంప్లీట్గా స్టాక్ ఉంటుంది. ఎవరికైనా కానీ ఏవైనా కానీ హోల్సేల్గా కావాలనుకున్నా కనుక తప్పనిసరిగా అయితే మన షాప్కి అయితే విజిట్ చేయండి. Poojitha handlooms అనేది మంగళగిరిలో ఉన్న అతిపెద్ద హోల్సేల్ షాపులో ఒక షాప్ కాబట్టి హోల్సేల్గా కావాలనుకున్న వాళ్ళు తప్పనిసరిగా షాప్కి అయితే విజిట్ చేయండి. ఇందులో ఉన్న మోడల్స్ అయితే కనుక నచ్చితే ఇమీడియట్గా ఆషాఢ మాసం కాబట్టి ఇమీడియట్గా ఆర్డర్స్ బుక్ చేసుకోండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ చెప్పండి. Okay, thank you very much.